హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. నేను చేసే వంటల్లో మా వాళ్ళందరికీ ఇష్టమైనది ఈ నాటుకోడి పులుసు కూడా ఒకటండి. నేను చేసే విధంగా మీరు కూడా చేసి చూడండి, వందకి వంద మార్కులు ఇవ్వాల్సిందనమాట, అంత రుచిగా ఉంటుంది. ఈ నాటుకోడి పులుసు రాగి ముద్దలో కానివ్వండి, చపాతీ, దోశ, పూరి, అలసంద వడలు వీటిలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇది వన్ కేజీ నాటుకోడి అండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఉల్లిపాయలను రెండు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒకటి మసాలాలోకి, ఇంకొకటి ఆయిల్లోకి అనమాట. అలాగే రెండు వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక టమాటో. తర్వాత ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వాడుకోవచ్చు. అలాగే గసగసాలు, జీడిపప్పు ఒక ఐదు నుంచి ఆరు తీసుకోండి, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, తర్వాత దాల్చిన చెక్క ఈ సైజు పాటివి రెండు తీసుకోవాలండి. ఒకటి మసాలాలోకి, ఇంకొకటి ఆయిల్లోకి అనమాట. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, తగిన ఉప్పు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పసుపు కొంచెం వేసుకోవాలండి. తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేటట్లయితే త్రీ స్పూన్స్ వేసుకోండి. తర్వాత ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం వేస్తున్నాను. ధనియాల పొడి ఎక్కువ వేసుకోకండి, కారం కన్నా ధనియాల పొడి అనేది తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. వన్ అవర్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ముక్కలకి ఉప్పు కారాలు అనేది బాగా పడతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు వేయించుకోవాలి.
గసగసాలని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. అలాగే జీడిపప్పులను కూడా వేయించుకోవాలండి. వేయించుకొని అవి కూడాను మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒకసారి నేను చేసే విధంగా మీరు కూడా చేసి చూడండి. మీకే కాదు మీతో పాటు అందరికీ నచ్చుతుందన్నమాట, నిజం చెప్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి గసగసాలు జీడిపప్పుల్ని తీసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క వేసుకోవాలన్నమాట. రెండు పీసులు ఒక పీస్ మాత్రమే వేసుకోవాలండి. అలాగే ఐదు లవంగాలలో మూడు లవంగాలు మాత్రం మిక్సీ జార్లోకి వేసుకోవాలి, రెండు లవంగాలు ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాచి ఒకటి, ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు వలుచుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర చిన్న వెల్లుల్లిపాయలు అయితే మూడు వేసుకోవాలి. తర్వాత అల్లాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడాను వెల్లుల్లిపాయల కన్నా అల్లం అన్నది తక్కువ ఉండాలండి, అప్పుడు కర్రీ అన్నది చాలా బాగుంటుంది. నేను రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి సపరేట్గా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలను ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే కర్రీ అనేది స్వీట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నైస్గా చేసుకోకండి, కర్రీ అన్నది బాగుండదన్నమాట. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇలాచి, చిన్నపాటి దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు మొత్తం వేసుకోవట్లేదు, ఎందుకంటే స్వీట్ వస్తుంది అనమాట కర్రీ. కొన్ని మాత్రమే వేసుకొని కొన్ని పక్కకు తీసేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలాని మనం వేసేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మసాలాని వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోవడానికి మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు పడుతుందండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసేసుకోవాలి. ఈ చికెన్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు పడుతుంది. అప్పుడప్పుడు రెండు నిమిషాలకు ఒకసారి చికెన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుందండి. చూసారా, ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక టమాటాను వేసేసుకోవాలి. అలాగే మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇవంతా ఒకసారి బాగా కలుపుకొని టమాటా మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. టమాటో మగ్గటానికి మూత పెట్టే మూడు నిమిషాల తర్వాత చూస్తే టమాటా అంతా బాగా మగ్గిపోయిందండి. చూసారా, ఆయిల్ అంతా బాగా తేలుతూ ఉంది. ఈ విధంగా ఉండాలన్నమాట. మంచి స్మెల్ వస్తుందండి వేస్తూ ఉంటే. మిక్సీ జార్లోకి కొన్ని నీళ్ళు వేసుకొని ఇలాగా మసాలా నీళ్ళను వేసేసుకోండి. తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఆరు నుంచి ఏడు విజిల్స్ వరకు పెట్టుకోవాలండి, నాటుకోడి కాబట్టి. చూసారా, ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకుందాం. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని నేను ఒక సెవెన్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను అనమాట. పెట్టకోడి అయితే ఐదు విజిల్ అయితే సరిపోతుందండి. పుంజ అయితే ఆరు నుంచి ఏడు విజిల్ పడుతుంది అనమాట. ముదురుదైతే ఏడు విజిల్ వరకు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాటుకోడి పులుసులోకి మసాలాను రెడీ చేసుకోవాలండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు తీసుకున్నాను అనమాట. అలాగే ఇంతటి దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, ఒక ఐదు ఇలాచి, దొడ్డ ఇలాచి వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. ఈ మసాలా వచ్చి మనము ఒక ఐదారు సార్లు నాటుకోడి పులుసు చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇది వేసుకున్న తర్వాత అండి నాటుకోడి పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారా, కుక్కర్ చల్లారిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. తింటే కూడా అంతే బాగుంది. నేను ఇందులోకి రోజు రాగి సంగటి చేశాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మొత్తం కలిపేసుకొని వేరొక గిన్నెలోకి తీసేసుకోండి. స్మెల్ అయితే ఇల్లంతా బాగా వస్తుందండి, అంత బాగుందన్నమాట స్మెల్. ఇందులోకి నేను రాగి ముద్ద చేశానండి. ఈ రెండు మంచి కాంబినేషన్ అన్నమాట. నాకే కాదండి, మా పిల్లలు మా వారికంతా కూడాను చాలా ఇష్టంగా తింటారు నాటుకోడి పులుసు రాగి సంగటి అంటే. నేను కుక్కర్లో రాగి సంగటి ఎలా చేయడమో మన ఛానల్లో పెట్టున్నానండి క్లియర్గా, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చేతులు ఏమాత్రం మనకు కాలకుండా ఇలాగ చేసుకోవచ్చు. అంచులో వెంబడి ఉన్నదంతా కూడా ఇలాగ క్లీన్గా తీసేసుకోవాలి. చూసారా, చేతితో చేసే పని లేకుండా ఎటువంటి మన చేతులకు వేడి తగలకుండా ఇలాగా ఈజీగా రౌండ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా రౌండ్గా క్లీన్గా వచ్చిందో.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీకే కాదు, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.